Asia Cup cricket టోర్నమెంట్లో భాగంగా ఇండియా UAE జట్ల మధ్య దుబాయ్లో ఉన్నటువంటి దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో మ్యాచ్ కొద్దిసేపటి క్రితం ప్రారంభమైంది. టాస్ గెలిచినటువంటి భారత కెప్టెన్ Surya Kumar Yadav ముందుగా బౌలింగ్ ఎంచుకున్నాడు. ఇండియా ఇంటర్నేషనల్ క్రికెట్లో వరుసగా 15 మ్యాచ్ల తర్వాత 16వ మ్యాచ్లో టాస్ గెలిచింది. అంటే ఈ మ్యాచ్కు ముందు వరుసగా 15 మ్యాచ్లలో ఇండియా టాస్ ఓడిపోవడం జరిగింది. అది టీ20లు కావచ్చు, వన్డేలు కావచ్చు, టెస్ట్ మ్యాచ్లు కావచ్చు. అటు రోహిత్ శర్మ అయినా, అతను Shubman Gill అయినా, తర్వాత Surya Kumar Yadav అయినా వరుసగా టాస్లు ఓడిపోతూ వస్తున్నారు. చివరికి 15 మ్యాచ్ల తర్వాత 16వ మ్యాచ్లో ఇండియా కెప్టెన్ టాస్ గెలిచాడు. అందుకే టాస్ గెలవగానే Surya Kumar Yadav ముఖంలో చిరునవ్వు కనిపించింది. ఇక టాస్ గెలిచినటువంటి ఇండియా ముందుగా బౌలింగ్ ఎంచుకోవటం కాస్త ఆశ్చర్యం అనిపించింది. పైగా భారత అభిమానులకు కాస్త నిరుత్సాహం కూడా కలిగింది. ఎందుకంటే సూర్య టాస్ గెలవగానే ఇంకేముంది, ఇండియా బ్యాటింగ్ తీసుకుంటుంది, మన బ్యాటర్లు రెచ్చిపోయి పరుగుల వరద పారిస్తారు, ఫోర్లు సిక్సర్ల హోరుతోటి మరి అభిమానులు ఉర్రూతలుగవచ్చు అని చెప్పేసి అందరూ భావించారు. ఇండియా 200కు పైగా స్కోర్ కూడా సాధిస్తుందని చెప్పేసి భావించడం జరిగింది. కానీ సూర్య మొదట బౌలింగ్ తీసుకున్నానని చెప్పగానే అభిమానులు నిరుత్సాహపడ్డారు. రెండవసారి బ్యాటింగ్ చేసేటటువంటి సమయంలో ఆ మంచు ప్రభావం అంటే డ్యూ ఫ్యాక్టర్ ఉంటుంది, అది బౌలర్లకు ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ముందుగా బౌలింగ్ తీసుకుంటున్నామని చెప్పేసి Surya Kumar Yadav చెప్పాడు. అది కూడా కరెక్టే. ఇక ఇండియా తుది జట్టు కూడా ఊహించని విధంగా ఉంది. ముఖ్యంగా వికెట్ కీపర్గా సంజు శాంసన్కు బదులుగా Jitesh Sharma ఉంటాడని చెప్పేసి దాదాపు అందరూ భావించారు. ఎందుకంటే Sanju Samson టాప్ ఆర్డర్లోనే ఆడతాడు, మిడిల్ ఆర్డర్లో, ఆ తర్వాత ఫినిషర్గా అతను పెద్దగా ఆడలేడు. అయితే టాప్ ఆర్డర్లో ముఖ్యంగా ఓపెనర్గా Shubman Gill వచ్చాడు కాబట్టి Shubman Gill రావడంతో సంజు శాంసన్కు చెక్ పడింది. అతడు పెవిలియన్కు పరిమితం కాక తప్పదని చెప్పేసి అందరూ అనుకున్నారు. కానీ వికెట్ కీపర్గా సంజు శాంసనే కొనసాగుతున్నాడు. ఇక మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే left arm fast bowler Arshdeep సింగ్కు బదులుగా మూడవ స్పిన్నర్గా Kuldeep Yadav తుది జట్టులో స్థానం సంపాదించాడు. ఇక ఈ మ్యాచ్లో ఆడుతున్నటువంటి భారత తుది జట్టు విషయానికి వచ్చినట్లయితే ఓపెనర్గా Abhishek Sharma, Shubman Gill వీరిద్దరు ఊహించిన విధంగానే ఓపెనర్గా రాబోతున్నారు. ఇక మూడవ స్థానంలో కెప్టెన్ Surya Kumar Yadav, నాలుగవ స్థానంలో Tilak Varma, ఐదవ స్థానంలో Sanju Samson, ఆరవ స్థానంలో శివం దుబే, ఏడవ స్థానంలో Hardik Pandya, ఎనిమిదవ స్థానంలో Axar Patel, తొమ్మిదవ స్థానంలో Kuldeep Yadav, 10వ స్థానంలో jasprit bumrah, 11వ స్థానంలో వరుణ్ చక్రవర్తి వస్తారు. అయితే ఓపెనర్లుగా Abhishek Sharma, Shubman Gill దాదాపుగా ఖాయమే. కానీ ఆ తర్వాత స్థానాలు మాత్రము మరి ఎవరు ముందు వస్తారనేది చెప్పలేము. అప్పటి పరిస్థితిని బట్టి మూడవ స్థానంలో Surya Kumar Yadav రావచ్చు, లేదా Tilak Varma రావచ్చు, లేదా Sanju Samson కూడా వచ్చేటందుకు అవకాశం ఉంటుంది. అప్పటి మ్యాచ్ని పరిస్థితిని బట్టి అక్కడ టీం మేనేజ్మెంట్ నిర్ణయం తీసుకుంటుంది. సో అంతకుముందే మన కోచ్ గౌతమ్ గంభీర్ చెప్పాడు ఏమని, ఓపెనర్లు తప్ప మిగతా వాళ్ళందరూ ఏ స్థానంలో ఆడటానికైనా సరే సిద్ధంగా ఉండాల్సిందే అని చెప్పేసి. ఆ లెక్కన చూసుకున్నట్లయితే వీళ్ళందరూ టీంలో అయితే ఉన్నారు, కానీ ఎవరు ఏ స్థానంలో ఆడతారనేది అప్పటి మ్యాచ్ పరిస్థితిని బట్టి ఉంటుంది. ఇక ఇండియా తుది జట్టును పరిశీలించినట్లయితే ఫాస్ట్ బౌలర్లు ఇద్దరు ఉన్నారు. ఇంకా చెప్పాలంటే జెన్యున్ ఫాస్ట్ బౌలరు బుమ్రా ఒక్కడే ఉన్నాడు. Hardik Pandya ఫాస్ట్ బౌలరే, కాకపోతే అతను ఆల్రౌండర్. సో ఫాస్ట్ బౌలర్లు బుమ్రా అండ్ Hardik Pandya వీరిద్దరే ఓపెనింగ్ బౌలింగ్ చేయవలసి ఉంటుంది. అవసరం అనుకుంటే మరి పార్ట్ టైం బౌలరు అంటే మీడియం ఫేస్ బౌలర్గా శివమ్ దుబే ఉన్నాడు. ఇక స్పిన్నర్లు ముగ్గురు జెన్యున్ స్పిన్నర్లు ఉన్నారు. Kuldeep Yadav, వరుణ్ చక్రవర్తి అండ్ ఆల్రౌండర్ Axar Patel. వీరు ముగ్గురు కూడా spin bowling options. Fast bowling option వచ్చేసి బుమ్రా అండ్ Hardik Pandya, ఐదుగురు అయితే. ఇక పార్ట్ టైమ్గా మనకి శివమ్ దూబే మీడియం పేస్ బౌలింగ్ చేసే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత పార్ట్ టైం స్పిన్నర్గా Abhishek Sharma కూడా బౌలింగ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అవసరమైతే Tilak Varma కూడా బౌలింగ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో మొత్తంగా చూసినట్లయితే భారత తుది జట్టులో కాస్త ఊహించినటువంటి విధంగానే కూర్పు ఉంది. Sanju Samson ఉండడు అని చెప్పేసి దాదాపు అందరూ ఒక నిర్ణయానికి రావడం జరిగింది. అయితే ఇంతకుముందు జరిగినటువంటి T20 ఇంటర్నేషనల్లో అద్భుతంగా Sanju Samson రాణించాడు కాబట్టి మరి అతన్నే కొనసాగించాలని చెప్పేసి టీం మేనేజ్మెంట్ నిర్ణయించడం జరిగింది. ఇక ఇక్కడ ఉన్నటువంటి పిచ్చు స్పిన్నర్లకు అనుకూలిస్తుంది అన్నటువంటి అంచనాల నేపథ్యంలో అర్షదీప్ సింగ్ బదులుగా కుల్దీప్ యాదవ్ను తుది జట్టులోకి తీసుకోవడం అనేది జరిగింది. ఇక మొత్తం 15 మంది సభ్యులు గల స్క్వాడ్లో ఈ 11 మంది పోతే మిగిలిన నలుగురు పెవిలియన్కు పరిమితమయ్యారు. వారెవరంటే రింకు సింగ్, Jitesh Sharma, హర్షిత్ రాణా అండ్ అర్షదీప్ సింగ్. ఈ నలుగురు పెవిలియన్కు పరిమితం కావడం జరిగింది. మిగతా 11 మంది ప్రస్తుతం తుది జట్టులో ఆడుతున్నారు. ప్రస్తుతము మ్యాచ్ కొనసాగుతుంది. కడపటి వార్తలు అందేసరికల్లా యునైటెడ్ అరబిక్ ఎమిరేట్స్ 6 ఓవర్లలో 2 వికెట్ల నష్టానికి 41 పరుగులు చేసింది. ఓపెనర్ షరాఫు 17 బంతుల్లో 3 ఫోర్లు 1 సిక్సర్ తోటి 22 పరుగులు చేసి బుమ్రా బౌలింగ్లో క్లీన్ బౌల్డ్ అయ్యారు. మరొక ఓపెనర్ మహమ్మద్ వసీం 12 బంతుల్లో 3 ఫోర్లతోటి 16 పరుగులతో ప్రస్తుతం క్రీజులో ఉంటే, మూడవ స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి మహమ్మద్ జాయబ్ 5 బంతుల్లో 2 పరుగులు మాత్రమే చేసి వరుణ్ చక్రవర్తి బౌలింగ్లో కుల్దీప్ యాదవ్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక నాలుగో స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి రాహుల్ చోప్రా ప్రస్తుతము 2 బంతులు ఎదుర్కొని పరుగులు ఏమి చేయకుండా ప్రస్తుతం క్రీజులో ఉన్నారు. సో ఓపెనర్ మహమ్మద్ వసీం అండ్ రాహుల్ చోప్రా వీరిద్దరూ ప్రస్తుతము క్రీజులో ఉన్నారు. ఇక బుమ్రా అదేవిధంగా వరుణ్ చక్రవర్తి వీరిద్దరూ చెరో వికెట్ పడగొట్టారు.